హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇక్కడికి అనంత పద్మనాభ స్వామి మార్కండేయ మహర్షి తపోవనం చూపించడానికి వెళ్తున్నా. ఈ పెద్ద మర్రి చెట్టు అనంతగిరి కొండల్లో మార్కండేయ మహర్షి స్వామి గారి తపోవనం. ఇక్కడ ఒక మహర్షి తపస్సు, చాలా మంది తపస్సు చేసిన కొండలు ఇవి. ఇక్కడ ఎంత స్పర్శతోటి ఈ గాలి వాతావరణం మామూలుగా ఉండదు అసలు. ఇదే సాక్షాత్తు మార్కండేయ స్వామి తపస్సు చేసినటువంటి గుహ. ఇక్కడ ఫ్రెండ్స్, ఈ ప్లేస్లోనే కూర్చొని తపస్సు చేసుకుండు మార్కండేయ స్వామి. ఇది ఇక్కడనే తపస్సు చేసిండు, అక్కడ కాదు, ఇక్కడ ఆయన విగ్రహం పెట్టారు. ఇంతటి గుహను చెక్కడం మామూలు విషయం కాదు. అమ్మో, ఇక ఇది పాత విగ్రహం, అది కొత్త విగ్రహం మార్కండేయ స్వామి వారిది, మహర్షిది. ఇక్కడ కూడా ఒక గుహ ఉంది.
అక్కడ కూడా ఒక గుహ ఉంది, పదండి చూపిస్తా. ఇది కూడా ఇక్కడ కూడా ఇంకో మహర్షి తపస్సు చేసిండు, కానీ ఎవరనేది తెలియదు. అనంతగిరి కొండలో శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి మహా తపస్సులు చేసి ఇక్కడ సాక్షాత్తు ఆ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి మొదటగా పాదం మోపింది ఇక్కడే అన్నట్టు.